నిడదబాద్ నియోజవర్గం తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కందుల దుర్గేశ్ నామినేషన్ మహోత్సవంలో మాజీ మంత్రి జవహర్ నిడదబవర్ నియోజతుర్గం తెలుగుదేశం జనసేన పార్టీల సమన్వయకత్త ప్రసాద్ పాల్గొన్నారు కోట అభ్యర్థి కందుల దుర్గేశ్ నిడదవర్ ప్రజలు ఆశీర్వదించి భారీ విద్యార్థితో గెలిపించారని కోరుతున్నారు ట్రాఫిక్ అంతరాయం లేకుండా ప్రాఫిక్ ను ముందు కొనసాగించి మన అభ్యర్థి బీజేపీ స్థానికులు కలిసి ఐక్యంగా మూడు పార్టీల స్థానికులు కలిసి ట్రాఫిక్ అంతరాయం లేకుండా మనం ఎవరికి అభ్యంతరం కలగదు ఇక్కడ క్రమశిక్షణగా మారిపోయారు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ బీజేపీ వెళ్ళాలంటే మూడు పార్టీల కలయికలో మేము పైన కింద కూడా ఒకటే ప్రభుత్వం ఉండేటువంటి ఎన్డీఏ ప్రభుత్వం రావాల్సినటువంటి అవసరం ఉంది ఇవాళ ఇక్కడ తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీలు కలిసి ప్రభుత్వాన్ని స్థాపిస్తే పైన ఎటు ఎన్డీఏ ప్రభుత్వం రాబోతుంది ఎన్డీఏ ప్రభుత్వం ఆ పైన ఉంటే ఎన్డీఏ ప్రభుత్వం ఉంటే డబుల్ ఇంజన్ సర్కార్ అనేటువంటి విధంగా రెండు ప్రభుత్వాలు కలిసి సరైనటువంటి విధంగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయటం రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటం జరుగుతుందనేటటువంటి మాటని సంపూర్ణంగా నమ్ముతూ ముఖ్యంగా శేషారావు గారి యొక్క సహకారాన్ని ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ అదేవిధంగా ఇతర నాయకులు అందరూ కూడా భారతీయ జనతా పార్టీ వారు కానీ తెలుగుదేశం వారు కానీ జనసేన వారు కానీ అందరూ కూడా ముక్త కంఠంతో ఇవాళ ఇక్కడ గెలుపు మంద కావాలనేటువంటి మాటతోటి ర్యాలీలో పాల్గొన్నారు అదేవిధంగా కార్యకర్తలు ముఖ్యంగా వారందరికీ కూడా శిరస్సు అంటే తెలియజేస్తున్నాను కారణం ఏంటంటే చిన్న పిలుపుతోటి ఇంత పెద్ద ఎత్తున కార్యకర్తలందరూ రోడ్డు మీదకి వచ్చి ఈ కూటమి విజయం సాధించాలి ఈ నడతవోలు నియోజకవర్గం మళ్లీ అభివృద్ధిలోకి రావాలనే కాంక్షతో వారు చూపించినటువంటి క్రమాభిమానాలకి ఆదరణకి మరొక మరి ధన్యవాదాలు తెలియజేస్తూ సర్పంచ్ గ్రామ సర్పంచు గారి యొక్క ఈ యొక్క దుర్గేష్ గారి యొక్క ఈరోజు మండ్రోల్ నియోజకవర్గంలో మనందరి కూటమి అభ్యర్థి కల్ దుర్గేష్ గారి యొక్క నామినేషన్ కార్యక్రమం నిజంగా ఒక ప్రజా వెలువలా సాగింది ే అందరూ కూడా వాళ్ళ మనసుల్లో మీ కూటమిని ఆశీర్వదించారు లోకేష్ గారిని ఆశీర్వదించారు అన్నది స్పష్టంగా కనిపిస్తూ ఉంది కారణం ఏంటంటే గత ఐదు సంవత్సరాల దుర్మార్గపు పాలన స్థానికంగా స్థానిక సంస్థలతో సహా మరి కార్యక్రమాల నిర్వహణలో భ్రష్టు పట్టించినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ ప్రభుత్వం ఈ నియోజకవర్గ శాసనసభ్యుడు అన్నది స్పష్టంగా కనిపిస్తూ ఉంది వేళ ప్రజల కళ్ళల్లో ఒక ఆనందం ఈ నియోజకవర్గానికి రాబోయే రోజుల్లో మంచి జరగబోతూ ఉంది అది జరిపించుకోవడానికి మనం అందరం కూడా రోడ్డు మీదకి రావాలి అని రోడ్డుపైకి వచ్చి ఈ కార్యకర్తలు నాయకులు లేకపోతే అభిమానులే కాదు ప్రజానీకం కూడా ఈరోజు వెలువల రోడ్డుపైకి వచ్చి ఈ నామినేషన్ కార్యక్రమాన్ని ఎంత విజయం చేకూర్చారంటే భవిష్యత్తులో ఇంకా ఉన్నది ఒక అఖండ విజయం అన్నది నేను తెలియజేస్తూ వైసీపీ నామరూపాలు లేకుండా దరిదాపుల్లో కూడా కనిపించకుండా పోబోతున్నా అన్నది నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఈ విజయాన్ని ఇంతటి గొప్ప ఆదరణ చూపించినటువంటి నిడవోలు నియోజకవర్గ ప్రధానికానికి అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం ఈ ప్రచారం అది కేవలం మీడియా వారికి మాత్రమే జనసేన తెలుగుదేశం భారతీయ జనతా పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా ఈరోజు ఎడదవోలు నియోజకవర్గం శాసనసభ స్థానానికి అభ్యర్థిగా నామినేషన్ పెద్దలు మాజీ శాసనసభ్యులు శ్రీ శేషారావు గారు అదేవిధంగా శ్రీ భోగవల్ ప్రసాద్ గారు భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి శ్రీ బండి గారు కన్నమణి సుబ్రహ్మణ్యం గారు అదేవిధంగా ఇక్కడేసినటువంటి తర నాయకులు అందరి యొక్క సహకారంతో అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు కేఎస్ జవహర్ గారి యొక్క సహకారంతో అద్భుతమైనటువంటి ఒక ర్యాలీగా ప్రజలందరి ఆదరాభిమానాలతో వారందరించి ఈ నామినేషన్ వేయడం జరిగింది ఈరోజు ఆస్టిఫ్యూషన్ డే అని చెప్పి ఈ సందర్భంగా ఒకటేనే మనం చేస్తున్నాం ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రానికి ఏ రకమైనటువంటి అభివృద్ధిని సాధించి పెట్టలేదు అదేవిధంగా సంక్షేమం కూడా అరకొరగా సాగుతున్నటువంటి సందర్భంలో ఈ ప్రభుత్వం యొక్క అప్రజాస్వామిక విధానాలని మనం కాలదన్నాలి అదేవిధంగా ప్రజాస్వామిక ప్రభుత్వాన్ని తీసుకురావాలనేటువంటి ఆలోచనతో మూడు ప్రధాన పార్టీలు ఒక వేదిక మీదకు వచ్చి ఒక సుపరిపాలన అందించడానికి ఈ ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నాయి ఈ ఎన్నికలు ఈ రాష్ట్రానికి సంబంధించి చాలా కీలకమైనవి ఒక దుర్మార్గపు ప్రభుత్వాన్ని ఇంటికి సాగనపడానికి అదే సమయంలో రాష్ట్ర ప్రజలకి అభివృద్ధితో కూడినటువంటి సంక్షేమం ఇవ్వడానికి ఇది నాంది పలకబోతుంది ముఖ్యంగా మన నిడదవోలు నియోజకవర్గం విషయానికి వచ్చేటప్పటికీ ఐదు సంవత్సరాల కాలంలో ఏ రకమైనటువంటి అభివృద్ధి జరగలేదనేటువంటి మాట ప్రతి ఒక్కరు చెబుతున్నట్టు ఐదు సంవత్సరాల క్రితం శ్రీ శేషారావు గారు ఆధ్వర్యంలో జరిగినటువంటి అభివృద్ధి తప్పితే రోడ్లు లాంటి డ్రైనేజీలు లాంటి మౌలిక సదుపాయాలను కూడా కల్పించలేని దుస్థితిలోకి ఈ నియోజకవర్గాన్ని వినిపిస్తుంది ప్రభుత్వం ఎవరు కూడా ఇక్కడ రాజకీయ నాయకులు ఎవరు కూడా ప్రజాప్రతినిధులు ఎవరు కూడా ప్రజల యొక్క మౌలిక సదుపాయాలను కల్పించే విషయంలో పూర్తిగా విఫలం చెందారు చాలా కాలంగా పెండింగ్లో ఉండిపోయినటువంటి గోదావరి జిల్లాలను మంచినీరు గెలవడం కానివ్వండి చిన్నకాశీకి వంతెన ఏర్పాటు చేయడం కానివ్వండి పేద ప్రజలకు అవసరమైనటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం కానివ్వండి ప్రధానంగా రోడ్లు రోడ్లు ఉంటే డ్రైన్లు లేవు డ్రైన్లు ఉంటే రోడ్లు లేవు ఏ రకంగానూ కూడా అభివృద్ధి లేనటువంటి ఈ నియోజకవర్గాన్ని మళ్ళీ పట్టాలెక్కించాలంటే మళ్ళీ అభివృద్ధి పదంలోకి నడిపించాలంటే నిర్లక్ష్యం కాబడినటువంటి నిరదోల నియోజకవర్గాన్ని పూర్తి